And welcome to our channel Latha Sunil Latha Ranganath. Multigrain అండి, శనగపప్పు, పెసరపప్పు, శనగలు, మినపప్పు, బియ్యం. పెసర్లు ఉంటే వేసుకోండి, నాకు పెసర్లు అయిపోయినాయి కాబట్టి పెసరపప్పు వేసాను. రాత్రి నానబెట్టుకొని ఉదయం రుబ్బుకొని రుబ్బేసి ఇంకా పచ్చడి దానికి తగ్గట్లు మనకు నచ్చిన పచ్చడి చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మల్టీగ్రెయిన్ అందరికి తెలిసిందే, కాకపోతే చపాతీలు దాంట్లో వాడుతుంటారు. నేను దోశకు వేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఒక్కొక్కటి కాంబినేషన్తోనో కాకుండా అన్ని కాంబినేషన్తోనే ఎలా ఉంటుందో చేద్దామని ట్రై చేశాను. చాలా సూపర్ వచ్చింది, హెల్తీ కూడా. మనకు తగ్గట్లు ఉప్పు వేసుకోవడం, అంటే రాత్రి నానబెట్టుకుని ఉదయం రుబ్బుకోవడం. ఎందుకంటే మనం మామూలు దోశకు రాత్రే రుబ్బేసుకుని పెట్టుకుంటాం కదా, ఇది మార్నింగ్ రుబ్బేసుకోవాలి. ఉప్పు తగినంత. దీనికి చట్నీ మీకు నచ్చింది చేసుకోండి, ఇట్లా అట్లానేం లేదు. బాగా నానితే చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు శనగలు పొట్టు పొట్టు ఏం రాలేదండి. ఇప్పుడు మామూలుగా శనగని రుబ్బితే ఇట్లా పలుకు పలుకు కనిపిస్తుంది అన్నమాట, అట్లా ఏం లేదు. ఎందుకంటే ఇవన్నిటితో పాటు అది గ్రైండ్ అయింది కాబట్టి కంప్లీట్ మంచి పిండిలాగే వచ్చింది. మంచి హెల్తీ అండి, అన్ని గ్రెయిన్స్ పడతాయి కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. ట్రై చేసే ఉంటారు, నేను ట్రై చేశాను, నాకైతే మంచిగా అనిపించింది. ఇదిగోండి పిండి కూడా ఎంత అట్లా మృదువుగా మంచిగా అనిపించింది. దానికి నేను పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి వేసి చట్నీ చేశానండి. అంటే పచ్చి కొబ్బరిని కడిగి కట్ చేసి డైరెక్ట్ మిక్సీలో వేసి, ఇది మాత్రం కొంచెం ఫ్రై చేసాను ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టేసాను ఉప్పేసి. వెల్లుల్లి కొన్ని రెబ్బలు వేసాను అనమాట, బాగుంటుంది టేస్ట్. ఇది డైరెక్ట్ ఫ్రై చేయకుండా డైరెక్ట్ పచ్చిమిర్చి మాత్రమే ఫ్రై చేశాను. పోపు యాజ్ యూజువల్, కానీ బాగా అనిపిస్తుంది పచ్చిగా కొబ్బరి పచ్చడి. సింపుల్ ఏం లేదు, జస్ట్ అది ఫ్రై చేయడం, మిక్సీ పట్టడమే రెండు కలిపి.
దోశ కూడా ఏం అతకపోలేదు. శనగపిండి ఉన్నందుకు ఏం ఇబ్బంది కాదు. శనగపప్పు ఉన్నందుకు శనగపప్పు శనగ రెండు వేసాను. అలసందలు కూడా ఉంటే బాగుండింది, కానీ వేయలేదు. పెసర్లు వేయలేదు, పెసరపప్పు వేసాను. కానీ మంచి ఈజీగా వచ్చిందండి. ఎలా కావాలంటే లావుగా అంటే లావుగా పేపర్ దోశ వేసుకున్నా పర్లేదు, ఎట్లనా మన ఇష్టానికి తగ్గట్లు వేసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి వేసిస్తే హ్యాపీగా తినేసి వెళ్తారు, హెల్తీగా కూడా ఉంటుంది. అయిపోయింది దోశ అయిపోయింది. ఫస్ట్ మా వాడికి వేసి ఇచ్చి వాడిని పంపించాక మళ్ళీ మా వారికి వేసి ఇచ్చాను నేను. ఎవరు ఏం కంప్లైంట్ లేకుండా ప్రశాంతంగా తిన్నారు. కానీ కాంబినేషన్ కూడా బాగా సరిపోయిందండి. కొబ్బరి పచ్చడి దోశ, multigrain దోశ. ఏం మామూలుగా నేను ఇడ్లీకి కొబ్బరి పచ్చడి ఎక్కువ చేస్తాను, కానీ దోశ కూడా ఈ multigrain దోశ కూడా మంచిగా అనిపించింది. కొబ్బరి పచ్చడి కారకారంగా మంచి మృదువుగా ఉందండి. చూడండి దోశ కూడా క్రిస్పీగా ఉంటే క్రిస్పీ చేసుకోవచ్చు, మృదువుగా చేసుకోవాలంటే మృదువు చేసుకోవచ్చు. చిన్న బైట్ మంచిగా వచ్చింది. మీరేం చేశారు బ్రేక్ఫాస్ట్ చెప్పండి. కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ బటన్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. ఆ రోజు గోంగూర పప్పు అండి, బాక్సులోకి, లంచ్ బాక్సులోకి గోంగూర పప్పు. నైటు బీరకాయతో ఎగ్గేసి బీరకాయ చేశాను అనమాట. పిల్లలు తింటారు కదా అని పెద్ద పెద్ద ముక్కలు బీరకాయ కట్ చేసి అది మగ్గిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారం, ఉప్పు కారం వేసి మగ్గపెట్టేసి ఎగ్స్ అలాగే వేసేస్తాను అనమాట. మగ్గిపోయిన మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ దాన్ని మగ్గనిచ్చి ఎగ్స్ వేసేద్దాం. దాని టేస్ట్ చాలా బాగుండింది.
4 ఎగ్స్ వేసాను. అలాగే వేసి మూత మూసి పెడితే ఎగ్స్ చిదిమిపోకుండా ఉంటాయన్నమాట. తర్వాత మనం గిల్ల కొట్టేసుకుంటే ముక్కలు ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి. మంచిగా జ్యూసీగా ఉండింది కర్రీ కూడా. ఫ్రై కర్రీ అయినా చాలా బాగుండింది జ్యూసీగా. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా బీరకాయలో ఎగ్గేసి? ఇప్పుడు ట్రై చేయండి. చపాతీలోకి చాలా బాగుండింది. అన్నంలో కూడా బాగుంటుందేమో కానీ చపాతీలోకి ట్రై చేసాం కాబట్టి మంచిగా అనిపించింది. మంచి జ్యూసీ జ్యూసీ వాటరే అస్సలు పోయలేదు, కానీ అది మంచి బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా ఉండింది. రోజుకో వెరైటీ కర్రీ ట్రై చేయండి, చేస్తాను నేను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. కర్రీ ఎలా ఉందో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. జ్యూసీ జ్యూసీగా ఉంది curry. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు, హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు.